ఈనాడు జరిగే ఈ బోనాల ఉత్సవాల్లో ఆషాఢ మాసంలో జరుగుతున్నటువంటి ఆఖరి రోజున చేసినటువంటి అబ్దుల్లాపూర్ మెట్టు గ్రామస్తులందరికీ బోనాల పండుగ ఉత్సవాలు ఘనంగా చేసుకున్నందుకు గ్రామ ప్రజలందరికీ అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందుకని సంతోషంగా ఈ పండుగను జరుపుకోవాలని అందరి ఆకాంక్షలతో ఆ భగవంతుని అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుతూ ఎల్లవేళలా ఈ గ్రామాన్ని సుఖ సంతోషాలతో, సుభిక్షాలతో, పాడి పంటలతో వర్ధిల్ల చేయాలని చెప్పి కోరుతూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు అబ్దుల్లాపూర్ మెట్టు గ్రామంలో బోనాల సందర్భంగా ప్రజలందరూ పెద్ద ఉత్సాహంతో అమ్మవారికి బోనాలు ఎక్కించుకోవడం, అందులో ఈ ఆషాఢ మాసం, ఆఖరి ఆషాఢ మాసం, అందులో అమావాస్య ఇది చాలా శ్రేష్టమైన రోజు, మంచిది. ఇలాంటి రోజు చాలా తక్కువ వస్తుంది. మాకు ఈ అదృష్టం దక్కినందుకు, అదేవిధంగా గ్రామ ప్రజలందరూ అమ్మవారి దయ వలన చల్లగా ఉండాలని అందరికీ బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు అబ్దుల్లాపూర్ బోనాల పండుగ సందర్భంగా అబ్దుల్లాపూర్ గ్రామ ప్రజలకు అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈ బోనాల పండుగ గత 5 సంవత్సరాల నుంచి సిటీ బోనాల తర్వాత ఇక్కడ ఆషాఢ మాసం చివరి రోజు ఆదివారం రోజు జరుపుకుంటాం. అదేవిధంగా ఈ గ్రామం చల్లగా ఉండాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని, మా గ్రామం చల్లగా ఉండాలి, మా పిల్ల పాపలు చల్లగా ఉండాలి అని కోరుకొని మొక్కులు తీర్చుకుంటున్నాము. ఈ గ్రామము అబ్దుల్లాపూర్ మండలంలోనే ఈ బోనాల పండుగ మా అబ్దుల్లాపూర్ గ్రామంలో చాలా ఘనంగా జరుపుకుంటామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమానికి బోనాలకు సహకరించిన ప్రతి ఒక్క గ్రామ ప్రజలకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, గ్రామ పెద్దలకు మరియు ప్రజాప్రతినిధులకు మరియు పనిపాట అందరికీ, అన్ని సంపన్న కులాలకు, సంపన్న జాతులకు నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ బోనాల పండుగ శుభాకాంక్షలు మరొక పారు తెలియజేసుకుంటున్నాను.